ఫస్ట్ క్వశ్చన్, కౌరవ పాండవులకు ధనుర్విద్య గురువు ఎవరు? ఆప్షన్ ఏ పరశురాముడు, ఆప్షన్ బి వశిష్ఠుడు, ఆప్షన్ సి కృష్ణాచార్యుడు, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. Correct answer is option D ద్రోణాచార్యుడు. కౌరవులు మరియు పాండవులకు ధనుర్విద్యా గురువు ద్రోణాచార్యుడు. ఆయన కౌరవులు మరియు పాండవులకు రాజగురువుగా వ్యవహరించేవారు. ఆయన వారికి విలువిద్య మరియు ఇతర సైనిక నైపుణ్యాలలో శిక్షణ ఇచ్చేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్స్టాగ్రామ్ ఏ దేశానికి చెందినది? Option A America, option B Australia, option C India, option D Switzerland. Correct answer is option A America. Instagram America దేశానికి చెందినది. దీనిని కెవిన్ సిస్ట్రామ్ మరియు మైక్ క్రీగర్ 2010వ సంవత్సరంలో స్థాపించారు. ప్రస్తుతం ఇది మెటా యాజమాన్యంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మనిషి పుర్రెలో ఎన్ని ఎముకలు ఉంటాయి? Option A 16, option B 18, option C 20, option D 22. Correct answer is option D 22. మనిషి పుర్రెలో మొత్తం 22 ఎముకలు ఉంటాయి. అందులో 8 కపాల ఎముకలు మరియు 14 ముఖ ఎముకలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, నాలుకను బయట పెట్టలేని జీవి ఏది? ఆప్షన్ ఏ మొసలి, ఆప్షన్ బి ఎలుగుబంటి, ఆప్షన్ సి గబ్బిలం, ఆప్షన్ డి తిమింగలం. Correct answer is option A మొసలి. నాలుకను బయట పెట్టలేని జీవి మొసలి. మొసలి నాలుక దాని నోటి అడుగు భాగానికి ఒక పొరతో అతికించి ఉంటుంది కాబట్టి అది నాలుకను బయటకు చాచలేదు. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధ దశాబ్దం అంటే ఎన్ని సంవత్సరాలు? Option A 10, option B 25, option C 5, option D 50. Correct answer is option C 5. దశాబ్దం అంటే 10 సంవత్సరాల కాల వ్యవధి. దీనిలో సగభాగాన్ని అర్ధ దశాబ్దం అంటారు. అంటే అర్ధ దశాబ్దం అంటే 5 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, చేప మందు తీసుకుంటే ఏ వ్యాధి తగ్గుతుంది? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, GK questions కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.